ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం 4 నక్షత్ర గాయత్రి మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా ఆశ్లేష నక్షత్ర గాయత్రి మంత్రాన్ని చూద్దాం. ఓం సర్పరాజాయ విద్మహే మహారోచకాయ ధీమహి తన్నో ఆశ్లేషః ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం సర్పరాజాయ విద్మహే మహారోచకాయ ధీమహి తన్నో ఆశ్లేషః ప్రచోదయాత్. అనగా సర్పాలకు రాజు మరియు అత్యంత ప్రకాశవంతుడైన ఆదిశేషువును ధ్యానిస్తున్నాను. నాకు జ్ఞానాన్ని ప్రసాదించి మనసును ప్రకాశింపచేయమని ఆశ్లేషను ప్రార్థిస్తున్నాను. తరువాత గాయత్రి మంత్రం మఖ. ఓం మహా అనగాయ విద్మహే పిత్ర్యాదేవాయ ధీమహి తన్నో మఖ ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం మహా అనగాయ విద్మహే పిత్ర్యాదేవాయ ధీమహి తన్నో మఖ ప్రచోదయాత్. అనగా పరమ పవిత్రమైన పితృదేవతలను ధ్యానిస్తున్నాను. నాకు జ్ఞానాన్ని ప్రసాదించి మనసును ప్రకాశింపచేయమని మఖను ప్రార్థిస్తున్నాను. తరువాత మంత్రం పుబ్బ లేదా పూర్వ ఫాల్గుని యొక్క గాయత్రి మంత్రం. ఓం అర్యమ్నాయ విద్మహే పశుదేహాయ ధీమహి తన్నో పూర్వ ఫల్గుని ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం అర్యమ్నాయ విద్మహే పశుదేహాయ ధీమహి తన్నో పూర్వ ఫల్గుని ప్రచోదయాత్. అనగా పశుదేహాన్ని కలిగిన ఆర్యముడను ధ్యానిస్తున్నాను. నాకు జ్ఞానాన్ని ప్రసాదించి మనసును ప్రకాశింపచేయమని పుబ్బను ప్రార్థిస్తున్నాను. తరువాత మంత్రం ఉత్తర లేదా ఉత్తర ఫల్గుని యొక్క గాయత్రి మంత్రం. ఓం మహాబకాయై విద్మహే మహాశ్రేష్టాయై ధీమహి తన్నో ఉత్తర ఫల్గుని ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం మహాబకాయై విద్మహే మహాశ్రేష్టాయై ధీమహి తన్నో ఉత్తర ఫల్గుని ప్రచోదయాత్. అనగా అత్యంత శ్రేష్ఠుడైన భృగు మహర్షిని ధ్యానిస్తున్నాను. నాకు జ్ఞానాన్ని ప్రసాదించి మనసును ప్రకాశింపచేయమని ఉత్తర ఫల్గుణిని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం.
ఏ నక్షత్రం వారు ఆ nakshatra gayathri మంత్రాలను ప్రతినిత్యం తెల్లవారుజామున శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా మానసిక ప్రశాంతత లభించును, జ్ఞానం, శ్రేయస్సు మరియు రక్షణ లభించును. అన్ని రకాల చెడు ఆలోచనలు సమసిపోవును, ఆధ్యాత్మిక తత్వం పెంపొందును. ఓం నమః శివాయ.